హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఎగ్ పులుసు చేశానండి. పాతకాలం పద్ధతిలో చేశాను. నోటికి రుచి లేనప్పుడు, నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉంటుంది. నాలుగు ముద్దలు ఎక్కువనే తింటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైనాక ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. జీలకర్ర ఆవాలు చిటపట అన్నాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక రెండు తీసుకున్నాను ఉల్లిపాయలు, ఇలా అడ్డం కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ ఎప్పుడైనా మంచిగా ఫ్రై కావాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఒక నాలుగు లేదా ఐదు ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలండి. ఏ పులుసు కర్రీస్కైనా పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల కర్రీ దగ్గరకు వచ్చేస్తుందండి. తర్వాత నేనైతే మిక్సీ చేసుకున్నానండి. ఒక రెండు ఆనియన్స్ పెద్దవి తీసుకొని మిక్సీ చేసుకున్నాను. ఎందుకంటే మన కర్రీ చిక్కగా గ్రేవీ దగ్గరికి రావాలంటే ఇలా ట్రై చేయండి. ఇలా మసాలా వేసుకొని ఆనియన్ పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకు ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై కావాలి, పచ్చిదనం ఉంటుంది. అందుకనే ఒక ఐదు ఆరు నిమిషాలు కుక్ చేసుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లోనే. ఆనియన్స్ అన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చినాకనే మిగతా ఐటమ్స్ వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన ఉంటుంది ఉల్లిపాయలల్లో. ఇక్కడ ఫ్రై అయిపోయినాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర సారీ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఇక్కడ ఫ్రై అయిపోయినాకనే మనము చింతపండు రసాన్ని వేసుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీ తగ్గట్టు అంత వేసుకోవచ్చండి. నేనైతే ఒక డజన్ ఎగ్స్తో చేస్తున్నాను. ఇలా ఉడికించిన ఎగ్స్ను ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకొని కర్రీలోకి వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి పులుసు అనేది ఆ ఎగ్లోకి పోయి వెళ్ళి మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎగ్స్ తినని పిల్లలు ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుందండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇక్కడ కుక్ అయినాక ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మెయిన్ అండి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను, మెయిన్ అండి పులుసు కర్రీస్కి. తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాను ఒక టూ టేబుల్ స్పూన్.
చివర్లో కొత్తిమీర వేసుకోవాలండి. మనకు కొంచెము కర్రీ ఎంత కావాలో అంత చెక్ చేసుకున్నాకనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువ లూజ్గా ఉన్నా బాగుండదండి. కర్రీ కన్సిస్టెన్సీ ఇంత ఉంటే సరిపోద్ది. ఇప్పుడు చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. పాతకాలం పద్ధతిలో చేశానండి. నోటికి రుచి లేనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.